Hi, welcome back to my channel. ఈరోజు కథ సీత ప్రేమ రామునికే 12వ భాగాన్ని వినిద్దాం. రామ్ మైథిలి ఇద్దరూ పందెం వేసుకున్న తర్వాత అక్కడ నుండి వెళ్ళిపోయారు. కానీ ఇదంతా కూడా పక్కనున్న గౌతమ్ విని షాక్ అయిపోయాడు. రామ్ నేరుగా ఒక బార్కి వెళ్ళి తాగుతూ కూర్చున్నాడు. రామ్ వెనకే వెళ్ళిన గౌతమ్ రామ్ని అలా చూసి, ఒరేయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ అన్నాడు. చూస్తున్నావుగా, కనిపించడం లేదా? కనిపిస్తుందిరా. మరి కనిపించాక ఎందుకురా అడుగుతున్నావు? ఒరే రామ్, నాకు కోపం తెప్పించుకో. కోపం ఎందుకురా, వచ్చి కూర్చొని నువ్వు తాగు అన్నాడు రామ్. గౌతమ్కి రామ్ మాటలకి కోపం వచ్చి వెంటనే తను తాగుతున్న డ్రింక్ బాటిల్ని తీసుకుని విసిరి కొడతాడు. గౌతమ్! గౌతమ్ రామ్ని కోపంగా అక్కడి నుండి లాక్కుని పోతాడు. ఒరేయ్ గౌతమ్ ఆగురా. గౌతమ్ కోపంగా రామ్ని తీసుకుని పోయి తన రూమ్లో బెడ్పై పడేస్తాడు. ఒరేయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చి నాకు కాదురా, నీకు. అందుకే ఆ మైథిలితో ఛాలెంజ్ చేశావు. రామ్ మౌనంగా వింటూ ఉంటాడు. మాట్లాడవేంట్రా రామ్? గౌతమ్, హా మరే మరే నాకు నిద్ర వస్తుందిరా. ఏంటి? అవును, నువ్వు లైట్ ఆఫ్ చేస్తే నేను పడుకుంటా అని రామ్ అలానే బెడ్పై పడుకుని పోతాడు. గౌతమ్ రామ్ని చూస్తూ ఏమీ చేయలేక లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాడు. ఉదయం రామ్ తన కళ్ళు నలుపుకుంటూ ముందు చూసేసరికి రామ్ నోరు తెరిచి చూస్తూ ఉంటాడు. సీత నువ్వు నువ్వు అని షాక్ అయి తనని చూస్తూ ఉంటాడు. సీత మెల్లగా నడుచుకుంటూ వచ్చి రామ్ పక్కన కూర్చుంటుంది. రామ్ తన కళ్ళ వెంట కన్నీరు వస్తూ ఉంటే, సీత నువ్వు వచ్చావా? హా, మరి రాక ఎక్కడికి పోతాను, ఎప్పటికైనా నిన్ను చేరుకోవాలి కదా బావా. సీత అని పిలుస్తూ రామ్ తనకి దగ్గరగా జరిగి తన నుదుటిపైన ముద్దు పెడతాడు. రామ్ తనని ముద్దు పెట్టుకోగానే సీత రామ్ కళ్ళలోకి చూస్తూ తనని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంది. ఇద్దరూ కూడా వారు మనసు పడ్డ వేదన అంతా పోయేలా ఏడుస్తూ ఒకరి కోగిల్లో ఒకరు ఉండిపోయారు. సీత, నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళావే? ఏం బావా, కోపం వచ్చిందా? రాదా మరి, నాకు చెప్తే నేను కూడా వచ్చేవాణ్ణి కదా. నువ్వు అక్కడికి రావద్దు బావా. నేను రాని చోటైతే నువ్వెందుకు వెళ్ళావు? వెళ్ళాల్సి వచ్చింది బావా. రామ్ సీతని వదిలి తన కళ్ళల్లోకే చూస్తూ, ఇంకెప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళకూడదు సరేనా? నా విషయం పక్కన పెట్టు, కానీ నువ్వేంటి ఆ మైత్రితో పందెం ఎందుకు వేశావు అని సీత కోపంగా రామ్ని చూస్తూ అడుగుతుంది. సీత, నీకు ఆ విషయం అని రామ్ సీతని చూడలేక తల కిందికి వేసుకుంటాడు. సీత రామ్ చెవిని మెలిపెట్టి పైకి లేపుతుంది. అబ్బా వదిలిపెట్టవే, బాగా నొప్పిగా ఉంది. నొప్పిగా ఉందా? మరి నేను రాకపోతే దాన్ని పెళ్లి చేసుకుంటానని ఎందుకు పందెం వేశావు? అబ్బా సీత, నేను తనని పెళ్లి చేసుకుంటానని అననే లేదు. తను చేసుకుంటాను అంటే సరే అన్నావు కదా. అబ్బా ముందు వదులు, నేను వదలను అన్నది. వదలవా?
రామ్ వెంటనే సీతకి కితకితలు పెట్టగానే బావా ఆపు. నేను కూడా ఆపను. బావా ఆపు అని సీత రామ్ని ఆపుతూ రామ్ చొక్కాని పట్టుకుని తన గుండెలపై పడుకుని పోయింది. ఇద్దరు నవ్వుకుంటూ ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ సీత రామ్ ముఖాన్ని చేతిలోకి తీసుకుని తన పెదాలపై ముద్దు పెడుతుంది. ఒక 4 నిమిషాల తర్వాత సీత రామ్ని వదిలి, బావా ఒకవేళ నేను రాకపోతే మైథిలిని పెళ్లి చేసుకో. సీత రామ్ నోటికి తన చేతిని అడ్డుపెట్టి, నేను మాత్రమే చెప్పేది విను బావా, ఒకవేళ సమయానికి రాకపోతే నువ్వు మైథిలిని పెళ్లి చేసుకోవాలి, సరేనా? రామ్కి అప్పటికే కళ్ళ వెంట కన్నీరు వస్తూనే ఉంది. సీత చేతిని తన నోటి నుండి తీసి, సీత నన్ను మరొకరిని పెళ్లి చేసుకోమని చెప్పే బదులు నన్ను చచ్చిపోమని చెప్పే సంతోషంగా పోతాను, కానీ ఇలా నా మనసుకి నచ్చని పని చేయమని నన్ను బలవంత పెట్టకు. బావా ఏంటా మాటలు? అవును, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, కానీ మళ్ళీ వెళ్ళాలి బావా. ఎక్కడికి? ఒక చోటికి. వద్దు సీత, నువ్వు లేని ఇన్ని రోజులు ఎలా బతికున్నానా అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నన్ను కూడా తీసుకుపో. అక్కడికి నిన్ను రానివ్వరు బావా. ఏ? అదంతే, అక్కడ నాకు మాత్రమే ఎంట్రీ ఉంది. మరి ఎప్పుడు వస్తావు? వాళ్ళు నన్ను పంపించినప్పుడు. ఎప్పుడు పంపిస్తారు? తెలియదు. ఏంటి సీత ఏదేదో మాట్లాడుతున్నావు? బావా ఇవి నీకు అర్థం కావు కానీ అని సీత రామ్ని తన గుండెలపై పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంది. రామ్ రామ్ లేరా. రామ్ లేచి, గౌతమ్ సీత వచ్చిందిరా. ఏంటి? అవునరా సీత వచ్చింది అని పక్కకు చూపిస్తాడు. అక్కడ సీత ఉండదు. గౌతమ్ సీత ఏరా రాత్రి తాగింది ఇంకా దిగలేదా? లేదురా సీత వచ్చింది అని రామ్ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. రామ్ రామ్ ఆగు. లేదు గౌతమ్, నా సీత వచ్చింది, నాతో మాట్లాడిందిరా. రామ్ అని గౌతమ్ రామ్ని పట్టుకుని, సీత రాలేదు, నువ్వు కలగాని ఉనుంటావు అంతే. గౌతమ్ తనకి వచ్చింది కల అని చెప్పగానే రామ్ అక్కడే సోఫాలో కూలబడిపోయాడు. రామ్ తన ముఖాన్ని అంతా చేతుల్లో దాచుకుని, సీత ఎక్కడున్నావు? రామ్. గౌతమ్ నా సీత కలలోకి వచ్చిందంటే తను తొందరలోనే నా దగ్గరికి రాబోతుందిరా అని కలలో చెప్పిందా? లేదురా, నా సీత వచ్చి తీరుతుంది అని నవ్వుకుంటూ అక్కడే ఆడుకుంటున్న దేవుని ఎత్తుకొని గిరగిరా తిప్పాడు. మామ మామ ఆగు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. ఒరేయ్ రామ్ ఏం చేస్తున్నావురా, వాని వదులు. గౌతమ్ ఆగురా, వీడు నా అల్లుడు, నా ఇష్టం. ఏంటి నీ అల్లుడా? ఏంట్రా ఇది ఎప్పటి నుండి? నీతో ఏంటి పోరా అని దేవుని సోఫాలో కూర్చోబెట్టి, దేవ్ తొందరలో నీ అత్త అదేరా నా సీత రాబోతుందిరా అన్నాడు. ఓహో సీత అంటే నా అత్తనా? తను వస్తే మామ ఎందుకింత సంతోషంగా ఉన్నాడు? మరి తను నేనెప్పుడు మామతో చూడలేదే. దేవ్ ఒకవేళ మాకు అమ్మాయి పుడితే నీకే ఇచ్చి పెళ్లి చేస్తానురా, ప్రామిస్ అన్నాడు రామ్. దేవ్ షాక్ అయి సిగ్గుపడుతూ రామ్ చెంపపై చేతులతో పట్టుకుని పోతాడు. హలో, ఇక్కడ వాని బాబు నేనున్నాను, నా పర్మిషన్ మీకు అవసరం లేదా అన్నాడు గౌతమ్.
ఈయనొకరు అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిన్నవదన్నట్టు ఈయన నా కోసం ఒక తోడు జోడు, మామ మంచోడై తన కూతురుని ఇస్తానంటే మళ్ళీ దీనికి ఈయన పర్మిషన్ కావాలట అనుకుంటున్నాడు మనసులో దేవ్. నువ్వెవర్రా, నా అల్లుడికి నా కూతురికి ఇష్టమైతే నీతో మాకు సంబంధమే లేదు అని రామ్ దేవుని ఎత్తుకుని ఇల్లంతా తిప్పుతూ చాలా హ్యాపీగా ఉంటాడు. అంతే మామ, మా నాన్నని పక్కన పెట్టేద్దాం, నాకు నీకు పుట్టబోయే కూతురు ఓకే అని రామ్ ముఖాన్నంతా తన చిట్టి చిట్టి పెదాలతో ముద్దు పెడతాడు. వీనికి కలలో సీతొస్తేనే ఇంత సంతోషపడుతున్నాడే, నిజంగానే తను వీని కళ్ళ ముందుకొస్తే ఆ సంతోషం తట్టుకోగలడా అని గౌతమ్ రామ్ని చూస్తూ ఉంటాడు. అప్పుడే వచ్చిన రోజీ రామ్ సంతోషాన్ని చూసి గౌతమ్ని విషయం అడుగుతుంది. రామ్ కలలోకి సీత రావడం గురించి చెప్పగానే, సీత నువ్వు కలలోకి వస్తేనే రామ్ అన్న ఎంత సంతోషపడుతున్నాడంటే నువ్వంటే ఎంత ప్రేమేనే తనకి, ఇంత ప్రేమను వదులుకొని ఎక్కడున్నావే? రామ్ గౌతమ్ ఇద్దరూ కూడా ఆఫీస్కి చేరుకుంటారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ మైథిలి వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రామ్ ముఖంలో ఏదో సంతోషాన్ని గమనిస్తుంది మైథిలి. గుడ్ మార్నింగ్ రామ్ గారు అంటుంది. Very good morning Maithili. ఏంటి ఏదో కొత్తగా కనిపిస్తున్నారే? ఏం లేదు మైథిలి, నిన్న రాత్రి మన పందెం గురించి మర్చిపోయినట్టున్నారే అన్నది. లేదే, నాకు గుర్తుంది. గుర్తున్నా కూడా మీకు ఏమీ టెన్షన్ లేదా? టెన్షనా? ఎందుకు? సీత వస్తుందో రాదో అని. నా సీత తప్పకుండా వస్తుంది మైథిలి అన్నాడు. తన ఆచూకేమైనా తెలిసిందా ఏంటి అని మైథిలి కంగారుగా అడుగుతుంది. రామ్ మైథిలి కళ్ళలోకి చూస్తూ, నా సీత వస్తుందని నా మనసుకు తెలిసింది, ఇంకా నీకు దీని గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అనుకుంటా. ముందు నీ పని చూసుకో, లేకపోతే ఉద్యోగం పోతుంది అని రామ్ తన వర్క్లో పడిపోయాడు. మైథిలికి రామ్ అంత సంతోషంగా ఉండడం ఎందుకో నచ్చడం లేదు. చాలా అసహనంగా కూర్చుని ఏదో గుర్తుకొచ్చిన దానిలా ఫోన్ తీసుకుని పక్కకి వెళ్తుంది. రోజీ, రోజీ వదిన, నేను మైథిలిని. హా మైథిలి చెప్పు. రామ్ గారు ఈరోజు బాగా సంతోషంగా ఉన్నారు, ఎందుకు? ఓ అదా, ఈరోజు కలలో సీత వచ్చిందట, అందుకే అంత సంతోషంగా ఉన్నాడు. రోజీ చెప్పిన దానికి మైథిలి గట్టిగా నవ్వుతూ, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను వదిన అని రామ్ ముందరికి వెళ్తుంది. మైథిలి నవ్వుతూ ఉంటే, ఏంటి అలా నవ్వుతున్నావు అన్నాడు. మీ సీత కలలోకి వస్తేనే మీరు ఇంత సంతోషంగా ఉన్నారా అన్నది. మైథిలి అన్న మాటలకి రామ్ నవ్వుతూ తనని చూస్తాడు. రామ్ నవ్వగానే మైథిలి ఆశ్చర్యపోయి చూస్తుంది రామ్ని. మైథిలి, సీత నా కలలోకి వచ్చింది, అది నేను నా మనస్ఫూర్తిగా ఆస్వాదించాను కాబట్టి అది నాకు కలలా కాదు నిజంలా అనిపించింది. మైథిలి, నీకు ఇంకో విషయం చెప్పనా? నా సీత నాకు చాలా రోజుల తర్వాత ముద్దు కూడా పెట్టింది తెలుసా అని రామ్ సిగ్గుపడుతూ చెబుతాడు. మైథిలికి రామ్ అలా చెబుతుంటే విసుగ్గా ఉంది. ఆపు రామ్, ఏంటి అంతలా సిగ్గుపడుతున్నావు? నీకు చెప్పినా అర్థం కాదు మైథిలి, నిన్ను ప్రేమించేవాణ్ణి అడుగు చెబుతాడు.
మైథిలి షాక్ అయి, నన్ను ప్రేమించేవాడా? అవును, నీ బావ మనోహర్. మనోహర్ నీకు తెలుసా? మనోహర్ తెలుసు, తన ప్రేమని నువ్వు అంగీకరించలేదని తెలుసు. అది నా పర్సనల్. అవును మైథిలి, మన మనసుకి నచ్చని ఏది మనం అంగీకరించలేం. అంటే మనోహర్ నీకు నచ్చలేదంటే అది నీ మనసుకి సంబంధించిన విషయం. అలాగే నేను నీ ప్రేమని అంగీకరించలేదంటే అది నా మనసుకు సంబంధించిన విషయం. ఇంకా అర్థం కావడం లేదా మైథిలి? నా సీత వస్తుంది, నన్ను మన పందెంలో గెలిపిస్తుంది. మైథిలి నవ్వుతూ, ఒకవేళ రాకపోతే మన డీల్ ఏంటో తెలుసుగా రామ్ గారు? అది నాకు గుర్తుంది మైథిలి, కానీ ఒకవేళ సీత వస్తే నువ్వేం చేయాలో ఆలోచించుకో. రామ్ అలా చెప్పగానే మైథిలి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. రామ్ నవ్వుతూ తన పని తాను చూసుకుంటాడు. రామ్ మైథిలిలా పందెం గురించి రామ్ ఏం టెన్షన్ పడడం లేదు. కానీ ఇటు గౌతమ్కి రోజీకి రోజు రోజుకి అయితే పై ప్రాణాలు పైకే పోతున్నాయి. మైథిలికి రోజులు గడుస్తున్న కొద్దీ ఎంతో సంతోషంగా ఉంటుంది. రామ్ వాళ్ళ కంపెనీని మరొక సంస్థ హ్యాండ్ ఓవర్ చేసుకునే పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. రామ్ ఆఫీస్ వర్క్ బిజీలో పడి మైథిలితో వేసిన పందెం గురించి మర్చిపోయాడు. గౌతమ్ ఆఫీస్ వర్క్ పని మీద ఒక నెల రోజులు బెంగళూరులో మరొక బ్రాంచ్కి వెళ్ళవలసి వచ్చింది. రామ్కి వర్క్ బర్డెన్ ఎక్కువైంది. రోజు పని వల్ల అలసిపోయి ఇల్లు చేరుకునేవాడు. అప్పటికే 5 నెలల కాలం గడిచిపోయింది. మైథిలి రోజులు తగ్గే కొలది రామ్తో తన పెళ్లి గురించి కలలు కంటుంది. మైథిలి తనకి ఏమైనా పెట్టినా రామ్ తీసుకోవడానికి ఇష్టపడడం లేదు. గౌతమ్ బెంగళూరు నుండి వచ్చేశాడు. రామ్ చెప్పరా, ఈరోజు ఏంటో నీకు గుర్తుందా? రామ్ వర్క్ చేసుకుంటూనే, ఏముంది, మన కంపెనీ అగర్వాల్ కంపెనీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు అంతేగా. అవును, కానీ మరొక విషయం కూడా ఉందిరా. ఏంటి? నువ్వు మైథిలితో పందెం వేసిన చివరి రోజురా. గౌతమ్ అలా చెప్పగానే రామ్ ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. రామ్, రామ్, హా, ఏమైందిరా? ఏం లేదు. ఏం చేద్దాంరా అన్నాడు గౌతమ్. దేని గురించి? అదే సీత ఈరోజు సాయంత్రం వరకు రావాలి కదరా. రామ్ ఆలోచనలో పడిపోయాడు. అప్పుడే మైథిలి చప్పట్లు కొట్టుకుంటూ రామ్ దగ్గరకు వస్తుంది. మైథిలి రామ్ని చూసి, రామ్ గారు సాయంకాలం రెడీగా ఉండండి. దేనికి అన్నట్టు చూస్తాడు రామ్. నాకు I love you అని ప్రపోజ్ చేయడానికి. మైథిలి, కూల్ కూల్ రామ్ గారు, మన పందెంలో నేనే గెలిచాను. సాయంత్రం మన కంపెనీ మరొకరి చేతుల్లోకి పోయినట్టే ఇక నుండి మీ చేతి నా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి అక్కడి నుండి మైథిలి సంతోషంగా వెళ్తుంది. రామ్, ఎలా రా? గౌతమ్, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేవా అని రామ్ కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కి వాలాడు. గౌతమ్ రామ్ని అలా చూసి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామ్ అలాగే ఉండిపోయాడు. సాయంకాలం కంపెనీ తరపున పార్టీ ఏర్పాటు చేశారు. రామ్కి మనసు మనసులో లేదు, ఏదో బొమ్మ బొమ్మలా అలా ఉండిపోయాడు. మైథిలి మాత్రం చూడ చక్కగా రెడీ అయి వచ్చింది. గౌతమ్కి రామ్ బాధని చూస్తూ కూడా ఏం చేయలేని పరిస్థితి. మైథిలి రామ్ ముందుకొచ్చి, రామ్ గారు ఈ రింగ్ బాగుందా?
రామ్ ఆ రింగ్ని చూస్తూ మైథిలిని ప్రశ్నార్థకంగా చూస్తూ ఉంటాడు. అదే రామ్ గారు, ఈ పార్టీ అయిపోగానే మీరు నా వేలికి పెట్టాల్సిన ఎంగేజ్మెంట్ రింగ్ బాగుంది కదా అని చాలా సంతోషంగా చెబుతూ ఉంటుంది. మైథిలి ప్లీజ్ వాణ్ణి వదిలిపెట్టు. ఎందుకు గౌతమ్ గారు అంతలా బాధపడుతున్నారు? నేను మీ సీత కన్నా మీ రామ్ని బాగా చూసుకుంటాను అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒరే రామ్, ఏంట్రా అలా ఉన్నావు, మాట్లాడురా. గౌతమ్ ఎంతగా మాట్లాడినా రామ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా పార్టీలో కూర్చుండిపోయాడు. పార్టీ స్టార్ట్ అయింది. ఇన్ని రోజులుగా మన కంపెనీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి మన కంపెనీ లాభాలు చేకూర్చడంలో మీరు అందరూ ఎంతగానో కృషి చేశారు. ఇప్పుడు నాకు వయసు సహకరించడం లేదు, అందుకే నా స్నేహితుడు అగర్వాల్కి మన కంపెనీ బాధ్యతలను అప్పగిస్తున్నారు. నాకు మీరు ఎలా అయితే మీ సహాయ సహకారాలు అందించారో అలాగే నా స్నేహితుడికి కూడా మీరు అందించాలని కోరుకుంటూ మన కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి తన పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా తన కూతుర్ని పంపించారు. కాబట్టి మన కంపెనీ బాధ్యతలు జాహ్నవి అగర్వాల్కి అందిస్తున్నాను. Please welcome to the dais Miss Jahnavi Agarwal అని అనౌన్స్ చేస్తారు. అలా స్టేజ్ మీదకి నడిచి వస్తున్న తనకి చప్పట్లు కొడుతూ స్వాగతం పలుకుతూ బ్యూటిఫుల్ లేడీ అని కొందరు అనుకుంటూ ఉంటే గౌతమ్, మైథిలి షాక్ అయి చూస్తూ ఉన్నారు. స్టాఫ్ చప్పట్ల శబ్దంతో ఈ లోకంలోకి వచ్చిన రామ్ తన ఎదురుగా వస్తున్న తనని చూసి సీత అనుకుంటూ లేచి నిలబడిపోతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.